ఓం శ్రీ సాయిరామ్. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ షిరిడి సాయిబాబా వారి జీవిత చరిత్ర పారాయణ గ్రంథం శ్రీ సాయి సచ్చరిత్రంలోని అంశములను తెలుసుకుందాం. ఇందులో రెండు బలుల కథను గురించి తెలుసుకుందాం. శ్రీ సాయిబాబా వారి షిరిడి జీవిత చరిత్రలో కొన్ని మూగజీవులకు కూడా స్థానం ఉన్నది. పారాయణ గ్రంథంలో బాబావారికి శ్యామకర్ణ అని ఒక గుర్రము ఉండేది. పల్లకి ఉత్సవంలో ఆ గుర్రము కూడా పాల్గొంటూ ఉండేది. ఒకసారి అవసాన దశలో ఉన్న ఒక పెద్ద పులిని తీసుకురావటం జరిగింది భక్తులు. ఆ పెద్ద పులికి బాబావారు సద్గతిని ప్రసాదిస్తారు. అదేవిధంగా ద్వారకామాయిలో ఒక రోజున శ్రీ సాయిబాబా వారు భక్తులతో కలిసి సత్సంగ కార్యక్రమంలో ఉన్నప్పుడు ద్వారకామాయిలో గోడ మీద ఉన్న పిల్లి కూత కూస్తూ ఉంటుంది. ఒక భక్తుడు ఉత్సాహంగా శ్రీ సాయిబాబాని అడుగుతారు, ఆ బల్లి ఎందుకలా కూస్తున్నది, శుభమా అశుభమా అని అడగటం జరిగినది. అప్పుడు సాయిబాబా వారు జరగబోయే విషయాన్ని చెప్పటం జరిగింది. ఈ బల్లి వద్దకు ఇంకొక బల్లి వస్తున్నదని, తన చెల్లెలు వస్తున్నందుకు ఈ అక్క అయిన బల్లి ఆనందంగా కేరింతలు కొడుతుందని భక్తులకి సమాధానం చెప్పటం జరిగింది సాయిబాబా వారు. బాబావారు ఈ విధంగా చెప్పిన కొన్ని నిమిషముల తర్వాత ఒక భక్తుడు ఔరంగాబాద్ నుండి గురువు మీద శ్రీ సాయిబాబా వారి దర్శనానికి రావటం జరిగినది. శ్రీ సాయిబాబా వారి దర్శనం పూర్తయిన తర్వాత ఇంకా మరింతగా ఆ గుర్రం మీద భక్తుడు ముందుకు పోవలసి ఉన్నది. కానీ ఆ గుర్రము ఆకలిచే ముందుకు పోలేకుండా ఉండెను. గుర్రమునకు ఆహారమునకు ఉలవలు కావలసి ఉండెను. ఔరంగాబాద్ నుండి వచ్చిన భక్తుడు తన భుజంపై ఉన్న సంచిని తీసి ఉలవలు తీసుకుని రావటానికి ఆ సంచిలో ధూళి దుమ్ము ఉంటే ఆ సంచిని విదిలించెను. అందులో నుండి ఒక బల్లి క్రింద పడినది. వెంటనే ఆ బల్లి హుషారుగా ఆసక్తితో ఆ ద్వారకామాయిలో ఉన్న బల్లి వద్దకు చేరుకున్నది. ద్వారకామాయిలో ఉన్న భక్తులందరూ కూడా చూస్తూ ఉండగానే ఈ దృశ్యము జరిగినది. కొత్తగా వచ్చిన బల్లి ద్వారకామాయిలో ఉన్న బల్లి కలిసి చక్కగా ఆడుతూ ఉన్నాయి. సాయిబాబా వారు చెప్పిన విధంగా అక్కా చెల్లెలైన ఆ రెండు బల్లులు కూడా కలిసిమెలిసి ఆడుకుంటూ భక్తులకి కనిపించినాయి. షిరిడి ఎక్కడ, ఔరంగాబాద్ ఎక్కడ? గుర్రం యొక్క భక్తుడు ఔరంగాబాద్ నుండి బల్లిని ఏ విధంగా తీసుకువచ్చినాడు?
వెంటనే త్వరలోనే కొన్ని గంటల్లోనే ఆ అక్క వద్దకు చెల్లెలు రాబోతుందని సాయిబాబా వారు చెప్పిన విధానం, జరిగిన తీరు చూసి శ్రీ సాయిబాబా వారు త్రికాల జ్ఞానిగా ద్వారకామాయిలో అవతరించినట్లుగా హేమాడ్ పంత్ వారు తెలియజేస్తూ ఉన్నారు. ఓం శ్రీ సాయిరామ్, ఓం శ్రీ సాయిరామ్. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం శ్రీ సాయిరామ్. శ్రీ షిరిడి సాయిబాబా వారి భక్తి మార్గంలో ఉన్న భక్తులకు శ్రీ సాయిబాబా వారి భక్తి గీతములు ఉన్నాయి, భక్తిభావంతో వినగలరు. శ్రీ సాయి జీవిత చరిత్రలోని ముఖ్యమైన అంశాలను ఎపిసోడ్ రూపంలో అందజేస్తూ ఉన్నాము. అదేవిధంగా హిమాలయాలలో మంచు వర్షంలో శ్రీ సాయిబాబా వారి హారతులు పాడిన వీడియో క్లిప్స్ ఉన్నాయి, భక్తిభావంతో చూడగలరు. మొదటి ఛానల్ పేరు గురూజీ పూజా మందిరం షిరిడి, రెండవ ఛానల్ పేరు Guruji Sadhana Shirdi. ఈ రెండు ఛానల్స్ను భక్తులు భక్తిభావంతో చూస్తూ శ్రీ సాయిబాబా వారి అనుగ్రహం పొందగలరు మరియు బాబావారి భక్తి వైబ్రేషన్స్ను కూడా స్వీకరిస్తూ ఉండగలరు. గురూజీ అన్నదాన క్షేత్రం షిరిడి తరపున ఈ కార్యాచరణ జరుగుతూ ఉంది. ఓం శ్రీ సాయిరాం, ఓం శ్రీ సాయిరాం.